అమ్మ ఆ పదంలో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ఇంకా ఎన్నెన్నో. ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసుపడిన నాటి నుంచి నవమాసాలు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తన రక్తమాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిళ్లలో పసికందను చూసి ప్రసవ వేదనను మర్చిపోతుంది. కంటికి రెప్పలా కాపాడుతుంది. తాను పస్తులుండి మరీ పిల్లల కడుపు నింపుతుంది. ఆ పిల్లలకు ఏం కష్టం వచ్చినా తట్టుకోలేదు. పిల్లల తప్పులను సరిచేసేది కూడా అమ్మే. కానీ ఈ కూతురు సరిదిద్దలేని నేరం చేసి జైల్లో ఉంటే ఓ తల్లి పడే వేదన వర్ణనాతీతం. పుట్టిన దగ్గర నుంచి తన బిడ్డను ఒక్క నిమిషం కూడా వదిలి ఉండలేని ఆ తల్లి సుమారు 11 ఏండ్ల పాటు తన కూతురుని చూడకుండా ఉండిపోయింది. చివరకు కూతుర్ని జైలు గోడల మధ్య కలుసుకుని బోరున ఏడ్చేసింది. ఇంతకీ ఆ కూతురు జైలులో ఎందుకుంది? ఆమె చేసిన నేరమేంటి? కేరళకు చెందిన నిమిషా ప్రియ తన భర్త కూతురుతో కలిసి యెమెన్లో స్థిరపడింది. 2014లో ఏర్పడిన ఆర్థిక సంక్షోభం కారణంగా ఆమె భర్త, కూతురు తిరిగి ఇండియాకు వచ్చేశారు. అయితే నిమిషా మాత్రం ఇండియాకు రాలేదు. ఇక్కడే ఉంటూ తన వ్యాపారాన్ని కొనసాగించాలనుకుంది. యెమెన్లో వ్యాపారం కొనసాగించాలంటే అక్కడున్న వారి సహాయం తప్పనిసరి. కాబట్టి 2015లో ఆమె తన భర్త స్నేహితుడైన అలాల్ అబ్దో మహాదీ సాయంతో ఆసుపత్రిని నిర్మించడం ప్రారంభించింది. అయితే వీరిద్దరి మధ్య విభేదాలొచ్చాయి. ఆమె పాస్పోర్ట్ అతడి వద్ద ఉండిపోయింది. అది ఇవ్వమంటే తలాల్ ఆమెను ఇబ్బందులకు గురిచేస్తాడు. తన పాస్పోర్ట్ తీసుకునేందుకు 2017లో అతడికి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చింది. కానీ అది కాస్త వికటించి అతడు మృతి చెందాడు. ఈ క్రమంలోనే తలాల్ మృతికి నిమిషానే కారణమని పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. తలాల్ తనను దాదాపు 2 సంవత్సరాల పాటు చిత్రహింసలకు గురి చేశాడని ఎంత చెప్పినా పోలీసులు పట్టించుకోలేదు. పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చి ఉద్దేశపూర్వకంగానే ఆమె అతడిని హత్య చేసిందని పోలీసులు భావించారు. ఈ కేసులో కోర్టు ఆమెకు ఉరిశిక్ష విధించింది. ప్రస్తుతం నిమిషా జైల్లోనే ఉంది. ఇక అక్కడి జైలులో శిక్ష అనుభవిస్తున్న కూతురిని సుమారు 11 ఏళ్ల తర్వాత కలుసుకుంది ఆ తల్లి. ఇక కూతురుని చూసిన తల్లి కన్నీటి పర్యంతమైంది. నిమిషాతో కొన్ని గంటల పాటు జైలు గోడల మధ్య గడిపింది. ఆ తల్లి కూతురుని మళ్లీ కలుస్తానో లేదో అన్న ఉద్దేశంతో తన గారాల పట్టిని తనివితీరా చూసుకుంది. ఇద్దరూ కలిసి భోజనం చేశారు. అనంతరం నిమిషా ఆ తల్లి ఒడిలో సేద తీరింది. 11 ఏళ్ల తర్వాత కూతురుని చూసిన ఆ తల్లి కన్నీటి పర్యంతమైంది. ఆ దృశ్యాన్ని చూసిన మిగిలిన ఖైదీలు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో viral గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.